పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో గిరిజనుల సమస్యలు పరిష్కరించాలని గుణుపూర్ రోడ్ జంక్షన్ నుంచి కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు రద్దు చేసిన జీవో నెంబర్ 3 స్థానంలో కొత్త చట్టాన్ని పునరుద్ధరించాలని, గిరిజనులకు ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలని, ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజన చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని గిరిజన సంఘం నాయకులు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో గిరిజనులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలన్నారు. 1/70 చట్టం ప్రతిష్టంగా అమలు చేసి ట్రైబల్ అడ్వైజరీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఆదివాసీ joint action committee chairman Dharmarao, మాజీ MLA Kolaka Lakshmanamurthy, retired special deputy collector Arika Neelakantham, tribal rights forum రాష్ట్ర అధ్యక్షుడు రొబ్బ లోవరాజు, ఎంపీపీ దీనమయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గుమ్మలక్ష్మీపురంలో ఆదివాసీ ఆత్మగౌరవ ర్యాలీ అండ్ మహాసభ నిర్వహించడానికి గల ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, వాస్తవానికి జీవో నెంబర్ 3 ఏదైతే ఉందో, ప్రధానంగా జీవో నెంబర్ 3 సంబంధించి ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు జీవో నెంబర్ 3ని పునరుద్ధరిస్తాం, లేదా దానికి ప్రత్యామ్నాయమైన జీవో నెంబర్ ఏదో ఒకటి తీసుకొచ్చి చట్టం చేసి గిరిజనులందరికీ కూడా 100% ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఎన్నికల ముందు మాకు హామీ ఇచ్చి ఉన్నారు. దానికి మేమందరం కూడా చాలా ఆనందించాం. ఇప్పుడు కూడా ఎస్సీస్కి ఆయన ఒక హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ చేపట్టిన తర్వాత మాత్రమే డిఎస్సి ఇస్తా అన్నారు. ఆ విధంగానే ఆయన నిలబెట్టుకున్నారు. వాళ్ళకి ఏ విధంగా అయితే హామీని నిలబెట్టుకున్నారో అదే విధంగా మాకు కూడా జీవో నెంబర్ 3కి ప్రత్యామ్నాయం తీసుకొచ్చి 100% ఉద్యోగాలు మాకు ఇచ్చిన తర్వాత మాత్రమే డిఎస్సి నియామకాలు చేపట్టాలని చెప్పి ఈ ర్యాలీ ద్వారా మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే, చాలామంది అంటూ ఉన్నారు జీవో నెంబర్ 3 చట్టబద్ధం కాదు అని. అయితే అది చట్టబద్ధం, అది ఫ్రేమ్ చేసే విధానంలో తేడా ఉందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది తప్పితే అది చట్టబద్ధం కాదని అయితే చెప్పలేదు. వాస్తవానికి జీవో నెంబర్ 3 చట్టబద్ధమే. ఎందుకంటే పేసా యాక్ట్ ఉంది, ఫిఫ్త్ షెడ్యూల్ ఉంది. ఈ ఫిఫ్త్ షెడ్యూల్, పేసా యాక్ట్ ఇవన్నీ చెప్తున్నారు ఏంటంటే